నా పేరు నర్సింహుడు వీలవాడ గ్రామము వీలవాడ మండలము నేను మిరప మిరపతోట రెండు ఎకరాలు నట్టినాను ఇట్లా ఏరిస్ వాళ్ళు ఇమ్యూని ఇమ్యూనిటీ బూస్టరు డెమో ఇచ్చినారు అంతకుముందు డెమో కొట్టకముందు నా దాంట్లో త్రిప్స్ నలిసి కొట్టే పది పదిహేను పది పదహైదు ఉంటున్నాయి ఇది ఫస్ట్ రోజు ఆ రోజు ఉన్నది మళ్ళీ త్రీ టూ డేస్ తర్వాత చూస్తే ఒకటి రెండు కనున్నాయి ఇది చాలా బాగా పని చేసినది ఇది నా బాటిల్ ఇట్లా చూపి ఆ బాటిల్ ఇది చాలా పని చేసినది ఇమ్యూనిటీ బూస్టరు ఇమ్యూనిస్ట్ ఇమ్యూనిటీ బూస్టర్ మీకు రెండు రోజులు అయింది కదన్న ఇచ్చి ఆ డెమో టూ డేస్ అయింది డెమో ఇచ్చి అప్పుడు ముందు అప్పుడు సారు అందుకు వచ్చినారు కదా లక్ష్మణ స్వామి శేఖరు వాళ్ళు వచ్చినారు వాళ్ళు ఇచ్చి డెమో ఇచ్చినారు అంత ముందు వాళ్ళ ముందునే ఫస్ట్ డెమో డెమో కంటే ముందు వచ్చి చూస్తే పది పది పదిహేను కళన్నాయి మళ్ళా తర్వాత టూ డేస్ ఈ రోజు చూస్తే ఏం కానబడడం లేదు ఒకటి రెండు ఏదో ఓలే కానొస్తున్నాయి ఇది చాలా బాగా పని చేసినది రైతులకైతే చెప్తే మంచి రిజల్ట్ ఉంది మంచిగా రిజల్ట్ ఉంది కాస్ట్ తక్కువ కాస్ట్ చాలా తక్కువ ఆ రిజల్ట్ అయితే బాగుంది రాసు కాస్ట్ నుంచి ఆరు వందల యాభై రూపాయలే దీని దీని గురించి అయితే నువ్వు చార్టేస్పేడు ఇప్పుడు మనం మనం కూడా చెల్లి మీద కొట్టి చూసినాం కదన్నా అప్పుడు కూడా ఏం మనకైతే పెద్దగా కానాలే ఇప్పుడు చూపిస్తా కొట్టి చూపించమంటే కొట్టండి నూక నూక కొమ్మ తీసుకోండి మొబైల్లో ఏం కావడం లేదు మంచి చాలా బాగా పనిచేస్తుంది చాలా బాగా పనిచేస్తుంది దీని గురించి రైతులకు ఏమన్నా సలహా దీనికి తక్కువ రేటు మంచిగా వాడుకోవాలి వాడుకోవాలని చెప్తున్నాను ఉపయోగించుకోవాలా సద్వయం చేసుకోవాలని ఇమ్యూనిటీ బూస్టర్ దీని వర్క్ అయితే బాగా పనిచేసి మంచిగానే పనిచేసినవి ఏ అయితే వచ్చినా నీ తోటలో చూపిస్తా ఉన్నా అన్ని భూమిలో చదవాలి కూడా ఏరిస్ వాళ్ళే కదా ఏరిస్ వాళ్ళవే ఆర్గా బూస్టు పట్టిసాలు ఆర్గోమిన్ ఆర్గమిని ఎక్స్ క్యాల్బోరు ఇవే ఓకే ఓకేనా